వాటర్ యాపిల్ చెట్టు ప్రూనింగ్ చేసేటప్పుడు వీడియో తీసామండి. ఈ వీడియోలో ఏ విధంగా ప్రూనింగ్ చేయాలో తెలుస్తుందండి. యాక్చువల్గా కింద కొంచెం వర్క్ ఉంది, మేము బేస్మెంట్ లేపుతున్నాం. సో అందుకే కింది కొమ్మలు తీసేసాము, లేదంటే కింద కొమ్మలు కూడా ఉంచుకోవచ్చు అండి. చూసారా ఏ విధంగా కట్ చేస్తున్నానో? కట్టర్తో నాకు అందినంత హైట్లో కట్ చేస్తున్నానండి. దూరం అనేది మన ఇష్టం అండి. చెట్టు నుంచి ఎంత దూరం వరకు అయితే మనం ఉంచుకోవాలనుకుంటున్నామో అంత దూరం ఉంచుకోవచ్చు. జనరల్గా పక్కన ఉన్న చెట్టుని బట్టి అది డిపెండ్ అవుతుందండి. హైట్ మాత్రం చూడండి, నాకు కట్టర్ ఎక్కడ వరకు అయితే అందుతుందో అక్కడ వరకు కట్ చేస్తున్నాను. అది ఎంత పెద్ద కొమ్మ అయినా కానివ్వండి, కట్ చేయాలి తప్పకుండా. లావు కొమ్మని కట్ చేసినా పర్లేదండి, ఎందుకంటే అంతకు మించి మనకు చెట్టు వెళ్ళొద్దు కాబట్టి మనం లావు కొమ్మని కట్ చేసినా మళ్ళీ చిన్న చిన్న బ్రాంచెస్ వస్తాయి. చెట్టు చుట్టూ ఆ విధంగా తిరుగు కట్ చేస్తూ వెళ్ళాలండి. హైట్ మాత్రం మనకు అందే హైట్లోనే ఉంచాలి. ఒకవేళ స్టూల్ వేసుకొని తెంపుదాం అనుకుంటే మాత్రం కాస్త హైట్ ఉంచుకోవచ్చు, బట్ అవసరం లేదండి. హైట్ మీకు అందినంత హైట్లో ఉంచితే మీకు కాయలు పైన కాసే కాయలన్నీ కిందనే కాస్తాయి. ఇది తోటలు ఉన్న వాళ్ళే కాదండి, ఇంట్లో ఒక్క చెట్టు ఉన్నా కానీ ప్రూనింగ్ చేస్తే తప్పకుండా మనకు చేతికి అందే హైట్లోనే కాస్తాయి. చూడండి, ఫైనల్గా ఆల్మోస్ట్ చెట్టు ఎంత హైట్ ఉండే పక్కన చెట్టు చూడండి, ఈ చెట్టు హైట్ చూడండి. Miyapur Farms సబ్స్క్రైబ్ చేసుకోండి.